Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయం, మీరు ఉపయోగించే సెల్ నెంబర్ మీ వయసుని తెలియజేస్తుంది అంటున్నారు. ఇది నిజమే. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరు ఈ లెక్కల సూత్రాన్ని కనుగొన్నారో తెలియదు, కానీ అది నిజమే. ఆశ్చర్యం, నిజంగా ఆశ్చర్యం. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. మీ సెల్ నెంబర్తో కింద వివరించిన విధంగా మీరు కూడా ట్రై చేసి నిజమో కాదో తెలుసుకోండి. మీ సెల్ నెంబర్లోని చివరి అంకెను తీసుకోండి. దాన్ని రెండుతో గుణించండి. ఆ మొత్తానికి ఐదు కూడండి. ఈ మొత్తాన్ని యాభైతో గుణించండి. వచ్చిన మొత్తానికి పదిహేడు వందల అరవై ఏడును కూడండి. ఆ వచ్చిన మొత్తంలో నుండి మీరు పుట్టిన సంవత్సరాన్ని తీసివేయండి. ఇప్పుడు మూడు అంకెలు వస్తాయి. ఆ మూడు అంకెల్లోని మొదటి అంక మీ సెల్ నెంబర్లోని చివరి అంకె. మిగిలిన రెండు అంకెలు మీ ప్రస్తుత వయసు. ఆశ్చర్యంగా ఉంది కదూ? నేను ప్రయత్నించాను, మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఇంకా ఎందుకు ఆలస్యం, ప్రయత్నించండి.